వీడియో అనేది, ఫోటోలు అనేవి మనం ఉన్నా లేకపోయినా జీవితాంతం చూసుకుంటూ ఉండొచ్చు.
చూసుకుంటా ఉండొచ్చు.
సో అందుకోసమే ఈ వయసులో ఉన్న పెద్దవాళ్ళని మేము ఇంటర్వ్యూ చేస్తున్నాం అవ్వ.
చేయండి అప్ప, మంచిదే.
అవ్వ.
ఇది కూడా మంచిదే కదా, జ్ఞాపకం మీకు ఉంటుంది, పలానా దగ్గర చేసినామని మాకు ఉంటుంది, పలానోళ్ళు చేసినారు అని.
అవ్వ.
ఆ?
అవ్వ.
మంచి చేసినారు, మంచి పని చేసినారప్ప.
అంతేగా. Thank you. So అందరికీ నమస్తే అన్న. మన సామెతలు సమాధానాలు సెవెంత్ ఎపిసోడ్లో అయితే ఇవాళ మనం ఉన్నాం. సో మన బిదనిచర్లలో ఉన్న సీనన్న అయితే ఇవాళ మనకు కాల్ చేశాడు, వాళ్ళ అమ్మని ఇంటర్వ్యూ చేయాలని చెప్పేసి. సో వీళ్ళ అమ్మ పూర్వం నుంచి సామెతలు బాగా చెప్పేదని చెప్పేసి అన్న చెప్తున్నాడు. సో ఇలాంటి ఆ, పెద్దవాళ్ళు కానీ మీ ఊర్లో కానీ ఉంటే కనుక నా నెంబర్ కానీ మీకు ఇస్తాను, లేకపోతే మీరు ఈ వీడియోకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ ఊరికి వచ్చి మీ ఊర్లో ఉన్న పెద్దవాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేస్తాం. ఓకే సీనన్న, ఇంకే వెళ్దాం వెళ్దామా మరి?
Okay. Okay.
Okay, thank you Seenanna.
Okay.
Okay, so అందరికీ నమస్కారం అన్న. సామెతలు సమాధానాలు సెవెంత్ ఎపిసోడ్లో మనం ఉన్నాము. సో అవ్వాలది వచ్చేసి బిదినంచర్లు అంట. మన పులివెందులకు వచ్చి దాదాపుగా నలభై సంవత్సరాలు అవుతుంది. సో ఇవాళ అవ్వతో అయితే మనం సామెతలు సమాధానాల్లో ఇంటర్వ్యూ చెబుతున్నాం. అవ్వ, మీ పేరు అవ్వ?
నా పేరు సి పార్వతమ్మ గారు.
పార్వతమ్మ గారు. మీ సొంతూరు బిదినంచర్ల?
ఆ బిగినంచర్ల.
ఇక్కడ పులివెందులకు వచ్చి ఎన్ని సంవత్సరాలు అయింది?
నలభై మూడు సంవత్సరాలు అయింది.
ఓకే, అంటే పిల్లల చదువుల కోసమే ఇక్కడ.
ఆ పిల్లలు చదువు, పిల్లలు చిన్న పిల్లలప్పుడు నాలుగో తరగతి మూడో తరగతి అప్పుడు వచ్చినాం ఇక్కడ.
ఓకే.
ఇక్కడే ఉండిపోయినాము.
అంటే మనకు ఊర్లో వ్యవసాయం ఉంది ఉందా?
ఏం లేదు, అక్కడంతా అమ్ముకొని వచ్చేసినాము ఉండేది.
ఓకే, ఇక్కడ ఇక్కడనే దాదాపు నలభై సంవత్సరాలు అయింది.
ఇట్లే నలభై నాలుగు సంవత్సరాలు, ఇప్పుడు నాలుగో సంవత్సరం పడింది.
ఓకే ఓకేవా, ఏం లేదు, మనం పూర్వకాలము పల్లెటూళ్ళలో సామెతలు చెప్పేవాళ్ళు.
ఆ
అంటే సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి ఒక సామెత చెప్పేవాళ్ళు.
ఆ సందర్భం
మీకు ఏమైనా సామెతలు గుర్తున్నాయా?
నేను నలభై నాలుగు సంవత్సరాలు ఈడికొచ్చింది ఎప్పుడో. ఇప్పుడు నా వయస్సు డెబ్బై ఏడేండ్లు.
ఓ ఓకేవా. పింఛన్ ఎంత వస్తుందా?
వస్తాను.
ఓకేవా, సరే. ఒకవేళ మీరు నేను అడిగిన ఒక ఐదు సామెతలు కరెక్ట్గా సమాధానం చెప్పినారనుకో, మీకు ఒక గిఫ్ట్ ఉంటుంది వా. సరేనా?
సరేప్పా.
దా మన పులివెందుల్లో చాగలేటి టెక్స్టైల్ అని చెప్పి బట్టల షాప్ చూసినారా?
సరే.
చాగలేటి టెక్స్టైల్ పూలవంగల్ ఎదురుగా పాత ఆంజనేయ స్వామి మార్కెట్ గుడి పక్కనే ఉంది. సో వాళ్ళు మీరు చేస్తున్న ప్రోగ్రాం చాలా బాగుంది, కరెక్ట్గా సమాధానం చెప్పిన వాళ్ళకు మా చాగలేటి టెక్స్టైల్ వారి తరపు నుంచి స్పాన్సర్షిప్ ఇస్తున్నాం అని చెప్పి ఒక శారీ ఇచ్చారు. మీరు కరెక్ట్గా సమాధానం చెప్పినారంటే మీకు శారీ ఇస్తాం వా.
సరేప్పా. సరే
అంటే యాక్చువల్గా ముందు డబ్బులు ఇచ్చేవాళ్ళం వా, కానీ మన పెద్దవాళ్ళు ఏంటంటే డబ్బులు తీసుకోరు, నాకు వద్దు డబ్బులు అంటున్నారు.
సరే
సో ఇది ఇస్తే మీకు మీకు మీరు అంటే గుర్తుగా ఉంటుంది అంతేవా?
కానీలేప్పా. సరే.
సరేవా. మనం ఇప్పుడు మన ప్రోగ్రాంలోకి వెళ్తే ఫస్ట్ సామెత వచ్చేసి సుఖం మరిగిన దాసప్ప పదం మర్చిపోయే అంటారు.
అది క్షేత్రం అప్ప, పెద్దల క్షేత్రం అది.
అదే
డెబ్బై ఏళ్ళు ఎనభై ఏళ్ళ మించి ఉంది ఆ క్షేత్రము.
తెలుసావా మీకు?
తెలుసు.
ఒకసారి దానికి కరెక్ట్గా సమాధానం ఉంటుంది, దానికి ఒక అర్థం ఉంటుంది. సుఖం మరిగిన దాసప్ప పదం మర్చిపోయే అంటే దానికి ఒక అర్థం ఉంటుంది. అది ఎటువంటి సందర్భాల్లో చెప్తారు?
అది చాలా కష్టం చేసేటప్పుడు వాడు కష్టం చేసేసేది కొంచెం ఆదాయం వచ్చినప్పుడు మర్చిపోతాడనమాట. మర్చిపోయినప్పుడు వానికి ఇంకా సంపాదించే విధానం తెలియదు.
తెలియనప్పుడు వాడిని ఆ మాట కలుగు అనగలుగుతారు.
ఓ.
చదువు
అంతేగా.
సుఖం మరిగిన దాసప్ప పదం మర్చిపోయా అంటే
పదం మర్చిపోయాని సుఖం మరిగినాడు ఇప్పుడు, అప్పుడు కష్టం చేసి బతుకుతున్నాడు, ఇప్పుడు కొంచెం సంపాదించుకొని సుఖం మరిగినారు అంటారు.
పదం అంటే పదం మర్చిపోయి పాత పద్ధతి మర్చిపోయి.
పాట పాట మర్చిపోయినాడు, పాత పాట మర్చిపోయినాడు, సంపాదించుకున్నాడు, పాతది కష్టపడింది మర్చిపోయినాడు, ఇప్పుడు డబ్బు సంపాదించుకున్నాడు, సుఖం మరిగింది నేర్చుకున్నాడు పాట.
సో చూసినారు ఫ్రెండ్స్, ఒక చిన్న లైన్ సెంటెన్స్లో ఎంత పెద్ద అర్థం ఉందో. పూర్వకాలము కష్టపడి ఇప్పుడు బాగా సుఖం మరిగిన తర్వాత ఆ కష్టాన్ని మర్చిపోయి సుఖం మరుగుతారు. సో దానికి ఈ అర్థం అంతే కదా.
అంతే.
ఓకే, thank you. మీరు ఫస్ట్ క్వశ్చన్కి కరెక్ట్గా సమాధానం చెప్పినారు. ఇంకా నాలుగు కావాలి కరెక్ట్గా చెప్తే అయిపోయావా?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతానంతే.
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి, తాటి చెట్టును తన్నేవాడు ఉంటే వాడి తల తన్నేవాడు ఉంటారు అంటారు.
తాటి చెట్టు పెద్దది కదా, పెద్దది, దాన్ని తన్నేవాడు ఉంటాడు కదా, ఉంటాడు, కొన్నాళ్ళకైనా కానీ కలుగుతాడు అటు అటువంటి వాడు, దాన్ని కొట్టేస్తాడు.
Fantastic, super, mind blowing, unbelievable.
అంటే తాటి చెట్టును తన్నేవాడు అంటే వాడి తల తన్నేవాడు ఉంటారు అంట అంటారు.
కాబట్టి అది శాస్త్రం. వాడిని తలదన్నేవాడు ఉంటే వాడికంటే ఇంకా పెద్దోడు ఉండొచ్చు.
అంటే దాని
కాబట్టి అప్పుడు శాస్త్రం అది. ఆ తాటి చెట్టును ఈడే కాదు కొట్టేది, ఈయన పుట్టినోడు ఉంటాడు ఇంకా కొట్టేవాడు అని అంటారు పెద్దలు.
అంటే తాటి చెట్టు ఎత్తు ఉంటుంది, ఆ ఎత్తును తన్నేవాడు అంటే దాని ఎత్తు కన్నా ఇంకా ఎత్తుండేవాడిని తన్నేవాడు కూడా ఉంటాడు.
ఎత్తుంటుంది, ఉంటాడు.
ఏం చెప్పావురా?
అది శాస్త్రమే, అప్పుడు పెద్దల శాస్త్రమే.
ఇట్లాంటివన్నీ మీరు నిజ జీవితంలో విన్నారా?
విన్నాము కానీ ఈనాడమా అప్పుడు నలభై ఏళ్ళ మించి లేదు,
కొంచెం ఇటు ఇటు ఇటుగా ఉండండి, ఈ పక్కకు ఉండండి.
నలభై ఏళ్ళ మించి మర్చిపోయినాం అంతేగాని అప్పుడంతా ఇట్లా శాస్త్రాలు దండిగా పెద్దలు చెప్తున్నారు.
అంటే ఇప్పుడు నేను అడుగుతాంటే మీకు పాత రోజులు గుర్తొస్తున్నాయవా?
ఏంటికి రాదప్పా,
అంటే పల్లెటూర్లలో తోటకి వెళ్తూ పొలం పనులకు వెళ్తూ
మేము కూడా పల్లెటూరే, మాది బుక్కపట్నం, పెనుగొండ, పుట్టపర్తి తాలూకు జిల్లా.
తాతది వచ్చేసి ఇక్కడ
ఇక్కడ వచ్చి మమ్మల్ని మా అత్తగారు ఊరు బిగంచెర్ల. ఇక్కడ మేము వచ్చి నలభై నాలుగు సంవత్సరాలు ఇప్పుడు.
సొంతూరు ఏదో బుక్కపట్నమా?
బుక్కపట్నం మా అమ్మగారు ఊరు.
అక్కడ మా తమ్ముళ్ళు అందరూ ఉన్నారా?
అన్నగారు, మేము అక్కల చెల్లెళ్ళం నలుగురము, అన్నగారు ముగ్గురు.
నలుగురు ఉన్నారు. అందరు ఉన్నారా?
లేరు, అన్నగారు ఒక్క వదిన ఉంది, అందరూ ముగ్గురు.
ఓకే. వెళ్తాంటారా ఎప్పుడైనా పుట్టింటికి?
పోతాము పోతాము,
మనవరుళ్ళు మనవరాళ్ళు అందరు చూ
దండిగా ఉండారు
ఓకే. వీళ్ళందరూ వాళ్ళందరూ చూస్తూ ఉంటారు ఈ వీడియో.
వాళ్ళందరూ బాగా అసలుకి వస్తూ ఉంటారు. మేనత్త కదా నేను, మా మేనత్త మే మేనత్త అని వస్తూ ఉంటారు.
సరే, ఈ వీడియో అంతా అయిపోయిన తర్వాత మీ బంధువులందరికీ చెప్పు, ఇట్లా మీ బంధువులందరూ చెప్పు, ఇట్లా ఒక పిల్లోడు వచ్చి నన్ను ఇంటర్వ్యూ చేసినాడు, జీవితాంతం గుర్తుండిపోతుంది ఈ వీడియో.
ఓకే ఓకే ఓకే
వీడియో అనేది ఫోటోలు అనేవి మనం ఉన్నా లేకపోయినా జీవితాంతం చూసుకుంటూ ఉండొచ్చు.
చూసుకుంటా ఉండొచ్చు.
సో అందుకోసమే ఈ వయసులో ఉన్న పెద్దవాళ్ళని మేము ఇంటర్వ్యూ చేస్తున్నాం.
చేయండి అప్ప, మంచిదే.
ఇది కూడా మంచిదే కదా, జ్ఞాపకం మీకు ఉంటుంది, పలానా దగ్గర చేసినామని మాకు ఉంటుంది, పలానోళ్ళు చేసినారు అని.
మంచి మంచి కట్టుబాట్లు సార్.
ఆ మంచి చేసినారు, మంచి పని చేసినారు.
Thank you. Next వచ్చేసి వడ్డించేవాడు మనవాడైతే లాస్ట్ బంత్ లో ఉన్నా కూడా మనకు భోజనం దొరుకుతుంది.
కడబంతిలో ఉంటాడు వాడు. వానికి ఎంతమంది ఉన్నా కానీ లాస్ట్ గా వానికి అబ్బుతుంది, అబ్బుకోకుండా పోదు. అది శాస్త్రం, అది కూడా శాస్త్రం. డెబ్బై ఏళ్ళు, డెబ్బై ఐదు, ఎనభై ఏళ్ళప్పుడు శాస్త్రం ఇది. ఆ ఎంతమంది కూర్చున్నా లాస్ట్ కడిబంతలో వాడు వానికి లాస్ట్ కున్నే ఉంటుందంట.
అంటే వడ్డించేవాడు మనోడు.
వడ్డించేవాడు మనోడైతే, వడ్డు వడ్డించేవాడు మనోడైతే వాడు సరిపోనాడైనా కానీ వాని వరకు పోతుంది అన్నం.
ఖచ్చితంగా అర్రే లాస్ట్
పెడతారు. ఎట్లా ఒక మనిషి ఇంటికి ఇది చేస్తారు, లాస్ట్ కడగబంతిలో అయినా కానీ మనోడు కూర్చున్నా కూర్చోకపోయినా ఉంటాడు.
లాస్ట్ లో మనోడు కూర్చుని
అది శాస్త్రమే, పెద్దలదే.
చూసినారా? సో శత్రువు అయినా కూడా పర్లేదు, మనవాడైతే లాస్ట్ లో ఉన్నా కూడా వడ్డించేవాడు మనోడైతే అర్రే ఆ లాస్ట్ లో మనోడు ఉండారా అని చెప్పేసి అంతో ఇంతో కొంచెం వడ్డిస్తారు.
పోయి వడ్డిస్తారు జ్ఞాపకము.
చూసినారా? సో మనం ఈ ప్రోగ్రాం ఇంత పెద్ద వాళ్ళతోనే ఎందుకు అడుగుతున్నాం అంటే వాళ్ళు దాదాపుగా అన్ని అనుభవించి ఉంటారు. ఈ వయసుకు వచ్చారంటే మ్యాక్సిమం అన్ని అనుభవించి ఉంటారు కాబట్టి వాళ్ళకన్నీ తెలుసు. దాంట్లో ఇంకా రెండు మూడు మిక్స్ చేసి మంచిగా మనకు చెప్తారు. సో అందుకే ఇట్లా పెద్దవాళ్ళని అడుగుతున్నాం. అవా నెక్స్ట్ వచ్చేసి మొదటి దేవుడు మౌనంగా ఉంటే అనంతరాయుడుకు అనంతరాయుడు వచ్చి నాకు ఆకులు పూజ చేయాలని అంటారు.
ఆకు పూజ చేయాలంటారు. అవు కరెక్టే అది. మనం మన మనసు మంచిదయ్యి మనం పూజ చేసిన దేవుడు అనేవాడు మన పాలిటిగా ఉంటాడు. మధ్యలో దూడోడు పూజ చేసినా కానీ అది మోసం, దొరకదు కాబట్టి అది అబ్బదు, అబ్బని విషయం అది.
అది కాబట్టి మొదటి దేవుడు మౌనంగా ఉంటే అనంతరాయుడు వచ్చి నాకు ఆకులు పూజ చేయన్నాడంటే దానికి అంతేనా?
అవు కరెక్ట్, కరెక్ట్. చేసే ఫస్ట్ చేయాలనుకునే వాళ్ళదే పూజ ఉంటుంది. మధ్యలో హృదయం మంచిది లేకుండా దూరినోనికి పూజ అబ్బదు, దేవుని పూజ అబ్బదు. అది నమ్మకం పెట్టుకోకూడదు.
ఓకే ఓకే thank you. వా అంగట్లో అన్ని ఉన్న అన్నున్నోట్లు అల్లున్నోట్లు సీన్ అంటారు.
మళ్ళా అంగటికి పోతాడు, అంగటికి పోతే అన్నీ ఉంటాయి. ఆమె చెప్పింటుంది ఫలాని ఫలాని అని, ఇతను ఇంటి బద్దలకి మర్చిపోయింటాడు. దాన్ని ఏమంటారు, నేను చెప్పి పంపించినాను కదా, నేను చెప్పి పంపించింటే నువ్వు ఆ ముఖ్యమైనదే తేలేదు అని అంటే దానికి ఈ శాస్త్రము అన్నీ ఉంటాయి, అంగట్లో అన్నీ ఉంటాయి, అల్లుడి నోట్లో శని ఉంటుంది అనేది అది ఒకటి తీసుకుపోనందుకు
అంటే ఇట్లా రియాలిటీగా ఏమన్నా జరిగిందా? మా సపోజ్కు
జరిగింది కొనే ఈ పెద్దలు చెప్పిండేది శాస్త్రాలు జరగంటే చెప్పరు ఎందుకు గుడక.
అంటే అత్త అల్లునికి చెప్తుంది, అల్లుడు మర్చిపోయి వచ్చి అల్లున్నట్లు
ఆ అది కథ.
అంటే నిజంగా అత్తకు అల్లునికి మధ్యలో జరిగి జరిగింటుందా?
కరెక్ట్. మళ్ళా ఆమె అన్ని చెప్పింటది, చెప్పండి ఏంటి గుడక రావు ఇవి శాస్త్రాలు.
ఏ అల్లుడు అంగడికి పోయి పలాని పలాని తీసుకొని రా అల్లుడు అని చెప్పింటది.
ఆ అది ముఖ్యమైనదే మర్చిపోయింటాడు అతను.
అల్లుడు అల్లుడు నాట మతి మరిపోడు ఉంటాడు.
ముఖ్యమైనదే మర్చిపోయింటాడు కాబట్టి అల్లున్నోట్లో శని అని చెప్పింది తేలేదు, అల్లున్నోట్లో శని అని.
ఆహా. ఆ. ఆ.
ఉమ్.
సరేవా, నెక్స్ట్ ఇంకోటి, తాను ఒకటి తలిచిన దేవుడు ఇంకోటి తలుచును.
ఉమ్.
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
అంతే, మనం ఒక రకంగా మొక్కుతాము, దేవుని మనసులో ఏముండేది మనకేం తెలుస్తుంది?
ఉమ్. దేవుడు నాకు ఒక కోటి రూపాయలు డబ్బులు కావాలని నేను తలుచుకుంటాను.
ఏంటి మమ్మీ ఎవడీడు?
అదే మళ్ళా నా మనసులో లక్ష రూపాయలు నాకు డబ్బులు వస్తే మేలు స్వామి అని దేవుణ్ణి మొక్కుంటా.
ఉమ్.
దేవుడు ఇస్తాడా?
ఉమ్.
అంతేగా,
వీడు కదా.
అంటే తాను ఒకటి తెలిసిన దేవుడు మరొకటి తలుచును.
ఆ దేవుడు మన కోసమే ఉంటాడని మనం అనుకోకూడదు.
ఉమ్.
మన కోసం ఉండడు, ఆయన లోకంలో ఆయన ఉంటాడు.
అంతేగా.
మనం అడిగితే తీరుస్తాడు ఆయన.
ఉమ్.
మనం ఆశపడి అడగకూడదు. అది గుడక శాస్త్రమే, పెద్దల శాస్త్రమే అది గుడక.
ఉమ్.
అంత దేవుడు.
ఇన్ని కోట్ల జనాభాలో నువ్వు ఒకటి ఇన్ని ఇంత పెద్ద పెద్ద కోరుకుంటే దేవుడు ఒకటి మరొకటి తెలుస్తాడు. అంటే మన మనసు మన మనసు ఉమ్.
మంచి మన మనసు మంచిగా ఉంటే దేవుడు ఇస్తాడు, మనం అడగకపోయినా కానీ.
మనం పది మంది మంచి కోరుకుంటే
మంచి మనసు, మంచి ఆరోగ్యము, మంచి మనసు, మంచి బుద్ధి ఇస్తాడు దేవుడు. మనం అన్యాయంగా దేవుణ్ణి పాలపడితే మనకేంది ఈడు.
ఉమ్.
ఉత్తది ఆశ పెట్టుకోకూడదు.
చూసినారా అట్లాంటి వాళ్ళు మీరు అంటే సమాజంలో రియాలిటీ?
ఉంటారప్ప, సమాజంలో ఉంటారు, లేకుండా ఉండరు.
ఉమ్.
ఉంటారు అట్లాంటి దురాశలు కూడా ఉండారు. ఇప్పుడు నాలుగు వేలు పింఛను ఇస్తుంటే ఇంకొక వెయ్యి రూపాయలు ఇచ్చింటే బాగుండు అనే వాళ్ళు ఎంతమంది లేరు?
ఉమ్.
ఆ
అంటే వికలాంగులకు ఆరు వేలు ఇచ్చినారు, ముసలోళ్ళకి ఏమో నాలుగు వేలు ఇచ్చినారు.
చెవిటోళ్ళకు ఆరు వేలు, మామూలు పింఛన్ వాళ్ళకు నాలుగు వేలు, మాకు ఆరు వేలు ఇచ్చింటే ఏమి అనే వాళ్ళకి ఎంత ఆశ ఉందో, మాకు ఆరు వేలు ఇచ్చింటే ఏమి అనే వాళ్ళకి ఎంత ఆశ ఉందో మనం చెప్పలేము.
ఉమ్. ఇంకోటి బా, నేను చాలా నా కళ్ళ ముందర గమనించిన, బయటికి మోసాలు చేసి లక్షలు కోట్లు సంపాదించి దేవునికి బంగారు కిరీటాలు చేపించంటారు.
ఆ
వాళ్ళకి నిజంగా దేవుడు అండ ఉంటదంటారా?
వాళ్ళకి ఇచ్చింటాడప్ప భగవంతుడు. ఇప్పుడు వెంకటేశ్వర్లకు అంతగా వస్తున్నారు, అంతింత ముడుపులు పడుతున్నారు. వాళ్ళకి మంచి జరగందే వాళ్ళు ఇస్తారా?
అంటే మంచి అంటే మోసం చేసి డబ్బు- సంపాదించిన డబ్బులతో కిరీటాలు చేపించంటారు. అట్లాంటి వాళ్ళు
వాళ్ళు మోసం చేసినారో దొంగతనం. ఇప్పుడు దొంగోడు దొంగతనానికి వస్తాడు. స్వామి నాకు ఒక దేవుడు కనపడతాడు బజార్లో, స్వామి నాకు దొంగతనం బాగా జరిగితే నీకు ఇంత ఇస్తా, నేను ఇంత తీసుకుంటాను మొక్కొని వచ్చింటాడు వాడు.
ఉమ్.
ఆయనకి దొంగతనం జరి జరిగితే పర్వాలే ఇస్తాడు. వానికి దొంగతనం జరగదు అనుకో, వాడిని బక్కలేకి తోలుతారు, అంతే కదా.
ఉమ్.
ఇంకా దేవుడు వానికి వరం ఇచ్చేది ఏంది? వాడిని బక్కలేకే తోలేస్తే, వాడు తోలుకోకుండా తప్పించుకుని వస్తే ఆయనకు అంత ఇంత ఇస్తాడు. చెప్పినారు ఆయనకు అబద్ధం చెప్పుకోకుండా. <laughs> ఏం నవ్వుతావి, కరెక్టే కదా.
పని చేసే వాడికి పాతిక, పైన వాడికి ముప్పాతిక.
అవు వాడు కష్టం చేసి సరుతంతా కారి మొట్టంతా పూసుకొని వస్తాడు. ఈడ పైనుండి రాళ్ళు ఎత్తంటాడు.
ఉమ్.
వీడు కష్టజీవిరా, వీడు కష్టం చేసి సంపాదించుకొని వస్తాడారా, ఎక్క నేను ఊరికే కూర్చొని మీసాలు తిడుకుంటా సిగరెట్ దాక్కుంటూ కూర్చున్నానని వాడు అద్దబ్బారుగా ఉంటాడు.
ఉమ్. అంటే సంపాదన పని చేసేవానికి పాతిక, పైన కూర్చున్న వానికి ముప్పాతిక.
పనికి ఉన్నాడు.
అంటే దీని అర్థం కావాలా మనకు.
దీనికి అర్థం అంటే ఇంకా అంతే, వాడు పైన కూర్చున్నాడే రాజు అన్నమాట. వాడు సంపాదించకపోయినా ఇంట్లో ఉంటుంది, జోబులో లెక్క పెట్టుకుంటాడు, జోబులో లెక్క కనపడుతుంది. వీడు కష్టం చేసిన వానికి వారం చేస్తే వారం పొద్దు కదా డబ్బులు ఇచ్చేది.
ఉమ్, ఉమ్,
ఈ జోబిలో డబ్బు కనపరాదు, వాని జోబిలో డబ్బు కనపడుతుంది.
ఉమ్.
కాబట్టి వాడు సంపాదించేవాడు అని అనుకోవాలి బయట.
దీనికి ఈ జనరేషన్ లో ఇంకొక అర్థం కూడా ఉంది బా.
ఉమ్.
ఇప్పుడు ఒక మేస్త్రి ఉంటాడు, తను కింద ఒక వంద మంది కు- పనిచేసే కూలీలు ఉంటారు.
ఉమ్, ఉమ్,
ఆ పది మందితో కష్టపడి పని చేపించాడు.
ఉమ్,
తిను కమిషన్ తీసుకొని వాళ్ళకి కూలి ఇస్తుంటాడు. అంటే పని చేసేవానికి పాతిక, పైన ఉన్న వానికి ముప్పాతిక.
ఉమ్.
వీడు ఇతను కమిషన్ తీసుకుంటూ వాళ్ళకి డబ్బులు ఇస్తుంటాడు. పది మంది కమిషన్ పది రూపాయలు ఎంత అవుతుంది? వంద రూపాయలు అవుతుంది.
వంద రూపాయలు.
వాళ్ళకు మంచిగా వంద వంద ఇచ్చాడు.
అంతే మళ్ళా.
ఈ కాలంలో అర్థం బా ఇది అట్లా అంటే మీకు
వీడు ఇతను ఒక పది మందిని కూలోళ్ళని పిలుచుకుంటాడు.
ఉమ్.
ఈయనకి ఒక్క కూలి ఎగస్ట్రా వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇతను కూలి కాక ఇంకొక కూలి ఎగస్ట్రా ఇస్తారు కాబట్టి పది మందిని వాళ్ళ ఇంటికాడ పోయి పిలిచొస్తాడు అనమాట.
ఉమ్. ఉమ్,
పది మందిని పిలిచొచ్చి పిలుచుకొని పోతాడు.
ఉమ్.
ఆడ పని చేయించుకొని ఇంటికి పిలుచుకొని వస్తాడు.
ఉమ్.
వాళ్ళు కూలి డబ్బులు ఇస్తాడు.
ఉమ్.
ఇంటికి పిలుచుకొని వస్తాడు. అమ్మా మీది మంచి పది రూపాయలు నేను తీసుకుంటా, పది మందిది వానికి నూరు రూపాయలు రావాలి కదా ఎగస్ట్రా కూలి ఆ అని వాళ్ళ పది మందిది <laughs> నూరు రూపాయలు తీసుకుని జేబులు పెట్టుకొని, ఈయనది నూరు రూపాయలు తీసుకుని జేబులో పెట్టుకుంటాడు.
ఉమ్. ఉమ్, ఉమ్, ఉమ్,
అప్పటికి పనిచేసేవానికి కాసులు పైన ఉన్నవానికి ఎక్కువ అనేది అది.
ఉమ్,
ఈయనకి ఎగస్ట్రా నూరు రూపాయలు వచ్చింది కదా, ఆ అతను దానికి అది శాస్త్రం అన్నమాట.
అవును. ఓకే, thank you. మేము అడిగిన సామెతలు సమాధానాల్లో అన్ని దానిలో కరెక్ట్ గా సమాధానం చెప్పినారు. సో కరెక్ట్ గా సమాధానం చెప్పిన గాను మీకు చాగలేటి టెక్స్టైల్ వాళ్ళు సారీ ఫ్రీ వా మీకు, ఓకేనా? ఇదో దీంట్లో ఉంటుంది ఒకసారి చూడండి వా. అంటే యాక్చువల్ గా డబ్బులు ఇస్తుంటే కూడా తీసుకోలేవా. సో అందుకని చెప్పేసి చాగలేటి టెక్స్టైల్ వాళ్ళు మనకు ఫ్రీగా ఇచ్చినారు. దాదాపుగా ఇట్లా చీరలు ఇప్పటికీ ఒక ఇరవై చీరలు ఇచ్చినారు.
Fantastic, super, mind blowing, unbelievable.
మీరు ఎప్పుడన్నా కానీ బట్టల షాపింగ్కి వెళ్ళినప్పుడు ఇలా షాప్కి వెళ్ళండి. Okay, thank you. Hari వీడియోలను సపోర్ట్ చేయండి అని చెప్పండి.
కరీ వీరి వాళ్ళను సపోర్ట్ చేసి వాళ్ళను పెద్ద మీలేకి తీసుకోవండి.
మా వీడియో మీకు నచ్చింటే
మా వీడియో మీకు నచ్చింటే
పది మందికి షేర్ చేయండి,
ఆ పది మందికి షేర్ చేయండి, మీరు ఆ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, ఆ సపోర్ట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, మన వాళ్ళందరూ సపోర్ట్ చేయండి.
మా బా- మా భాష కూడా సపోర్ట్ చేయండి.
Subscribe.